హాయ్ గాయ్స్, రోజు one k subscribers వచ్చారు గాయ్స్. ఇటు చూడండి, నన్ను బెదిరిస్తున్నాడు ఈడు. ఏంటది చూపించరా, అన్సబ్స్క్రైబ్ చేస్తాడంట, బెదిరిస్తున్నాడు వీడు. చూసారా, ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టే రా ఇంకానే.
దెంగ పెడుతున్నా.
చూసావా, ఈడెవడో గుర్తెట్టుకోండి, రేపు పొద్దున ఎవడైనా బయట కనబడ్డాడు అనుకో, నేను గుర్తెట్టుకోండి రా. రే నువ్వు ఒక్కడివేరా, నాకు వెయ్యి మంది ఉన్నారా. అదిగోరా నాకు గురుగా గురుగాడు ఉన్నాడు రా.
ఆయన తీరా.
గురు
రే లెమ్మ, రే లెమ్మ,
ఇంకా ఓల్డ్ బోల్డ్ మంది ఉన్నారా, నువ్వు ఒక్కడవే అనుకున్నావా?
Lemma lemma.
After a long time గోపిగడి ఇంటికి వచ్చాం. వెయిటింగ్ వచ్చామంటే మినిమం పదిహేను నిమిషాలు ఉండాలి. రారా. మన ఆలమూరులో ఏ తిండ్లు తింటలేదని మన ఎదురుగానే తెచ్చుకొచ్చి పెట్టాడు ఈరోజు ఏదో షాపు. అయినా మన ఆలమూరులో తినంగా, మన గాలి తిరిగిళ్ళే ముఖ్యం, బయటికి వెళ్ళి తింటాం మనం. ఏదేదో చేద్దాం అనుకుంటాం, ఏం అవ్వదు, ఏం చేయలేము. ఏదో ప్లాన్ చేస్తాం, ముందుండి నడిపించేదో వాడు, తిరిగేవాళ్ళు మేము, నడిచేవాళ్ళు మీ వెనకాల బండి మీద నడిచేవాళ్ళు మేము. అంతా గురువుగాడి దయ. గురు గురు
గురు అంటే వ్యక్తి కాదు, జనం గొంతు మీద కత్తి. లా అండ్ ఆర్డర్ కూడా అతను చెప్పిందే వింటుంది.
ఇంకో బండి ఉండాలి, ఒప్పుకొని వేసుకొస్తాడు.
సో వన్ కేకి వన్ కే వదిలించుకోవాలని చెప్పేసి చూస్తున్నాం.
ఎంతమంది ఎక్కేస్తుంది దాన్ని, నాలుగు ఐదు వస్తారు బాబాయ్.
మరి వెయ్యి రూపాయలు వదిలించాలంటే ఏదన్నా ప్లేస్కి రావాలి కదా, ఇదే ఆ ప్లేస్, భాస్కర్ రెస్టారెంట్. భాస్కర్ ఇది, భాస్కరా అంటున్నాం మనం, భాస్కర్ రెస్టారెంట్ ఇది. నేను భాస్కరా అనుకుంటున్నాను, నేను భాస్కర్ రెస్టారెంట్కి వచ్చాను. ఇక్కడ నార్మల్ పీపుల్స్ తినరన్నమాట, ఓన్లీ పాష్ పీపుల్స్. పెద్దగా రెడీ అయిపోయి మొత్తం అంతా వాచ్లు గీచ్లు పెట్టేసుకొని రావాలి, నా అలాగా షార్ట్లు వేసుకొని రాకూడదు, చాలా చీప్గా చూసేస్తారు వాళ్ళంతా.
రెడీ.
నమస్తే ప్రెసిడెంట్ గారు.
నమస్తే అండి. ఏ మా ఆలమూరు ప్రెసిడెంట్ గారు అనమాట.
మేము అందులో ప్రజలం అన్నమాట. ఈడు ఆలమూరు దత్తపుత్రుడు. అరే ఆలమూరు దత్తపుత్రుడా, ఇలా చూడు,
చూడండి
ముఖం చూపించు. బాయ్ ఈ రోజు నాకు ఒక గిఫ్ట్ ఇచ్చాడు, గిఫ్ట్ తెచ్చాడు. ఏంటి బా,
నీకు వనకే వనకే అయ్యారు కదా నీకు.
వన్ కేకి ఒక గిఫ్ట్ తెచ్చాడు నాకు.
ఈ పక్క ఈ పక్కన ఉంది.
మీరు అది ఎప్పుడు చూసుండ్రు, మీకు తెలుసా ఆ స్వీట్? స్వీట్ కనిపెట్టండి, గెస్ చేయండి. గెస్ చేస్తే మీకు ఏమి ఇస్తాను తెలుసా? మీకేమి ఇవ్వను. బా ఓపెన్ చేయబా.
బాగోలేదు.
జీళ్ళు, you know జీళ్ళు.
బండి వేడి
మా చింతలూరు జీళ్ళు అంటే స్పెషల్ అన్నమాట.
బండి వేడి
సాగే జీళ్ళు ఉంటాయి, అదిరిపోతాయి.
ఓకే.
ఇంకా ఇంకో పది రోజుల్లోనా ఇంకో పది రోజుల్లో మీకు చింతలూరు మొత్తం, ఇంకో ఐదు రోజుల్లో చింతలూరు మీకు మొత్తం కళ్ళకు కట్టినట్టు అలా చూపిస్తాడు మా బా.
లేదు, five days five days five days ముప్పై తారీఖుని కదా ఉగాది.
ఏబా
ఒక ఒక అదే ఉగాదికి బాగుంటుంది, ఖాళీ ఉండదు. కానీ ఏమైనా దర్శనం చేసుకుంటే దర్శనం చేసుకుంటే రేపు వెళ్ళి చేసుకుంటామే సింపుల్గా, ఖాళీగా ఉంటుంది.
ఉగాది వచ్చేస్తుంది రేప. లేదు లేదు, పండగ రోజే వెళ్ళాలి బా.
లేదు మామూలుగా ఇప్పుడు వెళ్ళి దర్శనం చేసుకుని తర్వాత తిరగవలసిన ఉంటుంది, తర్వాత దర్శనం అవ్వదు మరి. ఏంటంటే రెండు రోజులు
గుడికి ఒకసారి వెళ్ళాను నేను అక్కడికి, తర్వాత అంతా చింతలూరు తీర్థానికే. చింతలూరు తీర్థము ఒక లెవెల్లో ఉంటుంది.
ఇప్పుడు వెళ్తే సరదాగా ఫోటో తీసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు.
సూప్లోకి ఆనియన్ నంచుకుంటున్నాడు వాడు. అదొక టేస్ట్, తప్పేం కాదు
అదో టేస్ట్.
బా. నాకు కూడా బా, నేను ట్రై చేస్తాను.
నువ్వు సాస్ వేసుకోబా, తీయగా ఉంటుంది.
నేను నేను సాస్ వేసుకుంటాను సూప్లోకి, అదొక టేస్ట్. హాయ్ గాయ్స్, అయిపోయిందిలే, తినేసాం, బయటకు వచ్చేసాం.
వచ్చేసాం కానీ ఇది
అది ఇప్పుడే తినేసి బయటకు వచ్చాము. మాకు కూర్చోడానికి చిలు కూడా వేసారు బయట.
అక్కడ ఆపు, ఇక్కడ ఆపు. నువ్వు రావేంటి? అది దాటి దాటే తీయడానికి ఆయన తీస్తామని తీయమన్నాను, అది బాగా పడుతుంది.
అది ఈరోజు అలా జరిగింది.
అంటాడు నేనే పెద్ద
సార్ ఇక్కడికి ఎందుకు వచ్చారు సార్ మీరు?
సార్ పాప్ స్టిక్స్ కొనుక్కోవడానికి వచ్చాం sir.
సార్ ఎందుకు వచ్చారు సార్ ఇక్కడికి? Sir ఐదు రూపాయలు పుల్ల ఐస్ క్రీమ్ ఉంటుంది అదే
Yeah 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 that ఐదు రూపాయలు full ice cream.
Arun ice cream చాలా ఫేమస్ సార్.
లేదా అరుణ్ ఐస్ క్రీమ్ వాడు.
మ్యాంగో కచ్చా మ్యాంగో
యా యా కచ్చా మ్యాంగో పాప్ స్టిక్స్ ఉంటాయి చూడు, అది ఐదు రూపాయలు కాబట్టి మన బడ్జెట్లో దొరుకుద్ది. అదే అరుణ్ ఐస్ క్రీమ్ ఒక బాక్స్ అనుకో నలభై ఐదు రూపాయలు వేస్తాడు వాడు,
మన బడ్జెట్ ఫైవ్ రూపీస్.
రెండు వందలు మూడు వందలు.
వేస్తాడు రెండు వందలు మూడు వందలకి.
ఐస్ క్రీమ్ చూడంగానే చిన్నపిల్లోడు అయిపోతాడు వీడు.
లేదు బా, లేవు బా.
నాకు ఇప్పుడు అర్జెంట్ పాప్ స్టిక్స్ కావాలి.
లేదు.
ఎందుకు బొక్క.
కిల్లి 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 చూసాడు, ఇటు చూడలేదు అనుకున్నాను నేను.
అది గురువుగాడు అక్కడ, గురువుగాడు ఉండంగా అసలు తీసేయి మొత్తం.
మొత్తం తీసేసి కట్టండి బిల్లు.
అయ్యో తీ గుప్పుడు, ఓ గుప్పుడుతో తీ, ఎన్ని వస్తాయి చూద్దాం.
కట్టేద్దాం ఇవన్నీ.
తీయ ముందు.
కట్టేస్తావా?
రెడ్డి వచ్చింది, రెడ్డి పెట్టాడు ఈసారి.
రెడ్డి ఎప్పుడు ఉంటాయి
ఇది కూడా ట్రై చేయండి, బాగుంది, యాపిల్ ఫ్లేవర్ ఇది.
నాకు రెండు సార్లు.
హాయ్ గాయ్స్, ఈరోజు మనం తప్పు చేసినా తెలుగు ఎలా చేయాలనేది మన రాజ్యాంగంలో రాసిందా లేదా అని తెలుసుకోవడానికి మనం మన గోపిగాడి హెల్ప్ తీసుకున్నాము. వాడు మనకి రాజ్యాంగం చదివి చూపిస్తున్నాడు, అదే వెతుకుతున్నాడు. ఒక ట్వంటీ థర్టీ డేస్లో బుక్ మొత్తం కంప్లీట్ చేసి ఇచ్చేస్తాడు వాడు. ఈ లోపల చెట్టు కింద ఆ వ్యూస్ చూసుకుంటూ ఆ సాయంత్రం చల్లగా అలా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. అది అలా ఎంజాయ్ చేయండి నేచర్ని.
Enjoy the nature.
Hey guys, చూడండి గాయ్స్, ఉరుములు వస్తున్నాయి, ఉరుములు వస్తున్నాయి.
వర్షం కొడుతుందేమో రా అటు పక్కన.
ఆ పక్కన వర్షం వస్తుందా?
బాబోయ్ అమ్మ గట్టిగానే వస్తున్నాయి.
విధి విచిత్రమా, ఏదో జరగబోతుంది.
ఇది చిత్రం కాదు, మానవ మానవులు చేసిన మానవులు చేసిన చిత్ర విచిత్రాల వల్ల.
మానవ జాతి అంతరించిపోతుందా జాక్? చేసిన చిత్ర విచిత్రాలకు మనం బలైపోతున్నా అవ్వబోతున్నామా ఇప్పుడు? నేను మానవుడినే కదా, నన్ను వేసుకోకండి.
అయ్యి బాబోయ్
మైక్ చాలా తీవ్రంగా వస్తుంది అక్కడెక్కడో వర్షం.
మైక్, పైన దేవుడు పకడ్బందీగా ప్లాన్ చేశాడంటావా మైక్?
పైన ఎవరో పకడ్బందీగా ప్లాన్ చేశారు.
అయ్యి బాబోయ్ ఏంట్రా బాబు,
ఓ my గాడ్, దీని మీద మీ అభిప్రాయం ఏం చెప్తారు గోపి?
సైలెంట్గా ఉండి చూడటం తప్పించి ఏదేం లేదు మనం. ఒకడికి ఎంజాయ్మెంట్గా ఉంటుంది, ఒకడికి బాధగా ఉంటుంది.
ఇంకెంతసేపు చూస్తావు? పైకి వెళ్ళి మబ్బులు చూడు.